కాకరకాయ ముక్కలు, కారం, ఉప్పు, ఎల్లుల్లిపాయలు. పోపుకు కావాల్సిన పదార్థాలు: నూనె, ఎల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, ఆవాలు. కాకరకాయ రోటి పచ్చడి చేసే విధానం చూద్దాం. కాకరకాయలు ఉప్పు నీటిలో వేసుకుని పది నిమిషాలు నానబెట్టుకుని శుభ్రంగా కడుక్కుంటే సేదు ఉండదు. అవి చిన్న ముక్కలుగా కోసుకుని పేస్ట్ కొట్టుకొని పక్కన పెట్టుకోవాలి. కాకరకాయ ముక్కలు మిక్సీ జార్లో వేసి మెత్తగా పేస్ట్ కొట్టుకోవాలి. కాకరకాయ ముక్కలు మెత్తగా పేస్ట్ కొట్టుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఎల్లుల్లిపాయ గుళ్ళు మిక్సీ జార్లో వేసుకుని పేస్ట్ కొట్టుకుని వేసుకోవాలి. కాకరకాయ ముక్కల పేస్ట్లో ఎల్లుల్లిపాయలు గుళ్ళు పేస్ట్ కూడా వేయాలి. కాకరకాయ పేస్ట్లో కారం కూడా వేసుకోవాలి. కారం ఎవరు ఎంత తింటారో అంత వేసుకోవచ్చు. మాకు సరిపడా మేము వేసుకున్నాం. సరిపడంత ఉప్పు. ఇవి బాగా కలుపుకోవాలి. మొత్తం అన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. కళాయి వేడెక్కిన తర్వాత సరిపడంత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఎల్లుల్లిపాయ గుళ్ళు వేసుకోవాలి. తర్వాత ఆవాలు వేసుకోవాలి. తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి. మూడు బాగా వేగిన తర్వాత మిక్సీ కొట్టిన కాకరకాయ పేస్టు ఈ పోపులు వేగిన దాంట్లో వేసుకోవాలి. ఇది బాగా మగ్గిన తర్వాత పిల్లలకైనా పెద్దోళ్ళైనా తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. ఇడ్లీలో తినొచ్చు, అన్నంలో వేసుకోవచ్చు, హెల్త్కి మంచిది.
కొద్దిగా వాటర్ వేసుకోవచ్చు కడిగి. ఇలా చిమ్మిలో పెట్టుకుని స్లోగా బాగా మగ్గితే టేస్ట్ బాగుంటుంది. వేడి వేడి అన్నంలో పిల్లలకి వేసి తినిపిస్తే ఆరోగ్యానికి మంచిది. షుగర్ ఉన్న వాళ్ళు తినవచ్చు, బీపీ ఉన్న వాళ్ళు అందరూ కూడా తింటే ఆరోగ్యానికి మంచిది. చిన్నపిల్లలకి వేడి వేడి అన్నంలో వేసి తినిపిస్తే ఇడ్లీలో కానీ కఫం పోయి బాగా ఆకలి పడుద్ది. పండిపోయిన కాకరకాయలు కూడా ఇలాగే చేసుకోవచ్చు. పండిపోయిన కాకరకాయలు పారేయక్కర్లేదు, గింజలు తీసేసి మిక్సీలో పేస్ట్ కొట్టుకుని ఇలా నేను ఏ విధంగా చేసానో అవి కూడా అలాగే చేసుకోవచ్చు. పచ్చి అనే కాదు, పండి కూడా చేసుకోవచ్చు. రోజు పొద్దుటే టిఫిన్లో పరగడుపున వేసుకుని తిన్నా, అన్నంలో వేసుకున్నా చాలా మంచిది. అందరూ కూడా వాడచ్చు, పిల్లలు పెద్దోళ్ళు అందరూ కూడా తినచ్చు. ఇది తిన్న తర్వాత దీని టేస్ట్ ఎలాగున్నది మీరు కూడా ఇదే విధానంగా చేసుకుని తిన్నాక మాకు అందరూ కూడా ఎలా ఉన్నది అని చెప్పండి. మధ్యలోని ఆయిల్ సరిపోతే కొద్దిగా వేసుకోవచ్చు. బాగా మగ్గిన తర్వాత స్టవ్ ఆపేసుకోవచ్చు. వేసుకుని సీసాలో గాజు సీసాలో పెట్టుకున్న ఫ్రిడ్జ్లో పెట్టుకోకపోయినా పాడవదు. మనం నాలుగు రోజులు ఐదు రోజులు చక్కగా పిల్లలు పొద్దుటే టిఫిన్లో వేసి పెట్టుకోవచ్చు, అన్నంలో వేసి పెట్టుకోవచ్చు. అది చేదంటూ తెలియదు, కాకరకాయ మీరు చెప్తేనే తెలుస్తుంది. బాగా దగ్గరికి అయిపోయిన తర్వాత స్టవ్ ఆన్ ఆపేసుకోవచ్చు. కాకరకాయ రోటి పచ్చడి రెడీ. నా వీడియో చూసిన వాళ్ళందరికీ thanks అండి. ఇది ఎలా ఉందో చూసి నాకు చెప్పండి.